బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారి జగన్నాథ కుమార్ తెలిపారు. రేపు పశ్చిమ వాయువ్య దిశలో ప్రయాణించి వాయుగుండంగా మారి ఈ నెల ఇరవై ఏడున తుఫానుగా మారే అవకాశం ఉందన్నారు. ఈ ప్రభావం వలన ఏపీలోని పలు ప్రాంతాలలో రాబోయే ఆరు రోజులు మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో కాకినాడ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశామన్నారు. మూడు రోజుల పాటు తీరం వెంబడి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని జగన్నాథ కుమార్ తెలిపారు.
తూర్పు మధ్య బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం ఈరోజు ఉదయానికి ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనంగా పరిణతి చెందింది. ఇది పశ్చిమ వాయువ్య దిశలో పయనించి రేపటికి ఆగ్నేయ బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. ఇరవై ఐదవ తేదీ నాటికి, ఇరవై ఆరవ తేదీ నాటికి మరింత పశ్చిమ వాయువ్య దిశలో పయనించాక తీవ్ర వాయుగుండంగా పరిణతి చెందే అవకాశం ఉంది. ఇరవై ఏడవ తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో చక్రవాతం లేదా సైక్లోన్గా పరిణామం చెందే అవకాశం కనిపిస్తుంది. ఈ ప్రభావం వల్ల రాష్ట్రంలో పలు ప్రాంతాలలో రాబోయే ఆరు రోజులు కూడా పలు ప్రాంతాలలో వర్షం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రేపు కొన్ని ప్రాంతాలలో, మూడవ రోజు మళ్ళీ పలు ప్రాంతాల్లో నాలుగు ఐదు రోజుల్లో అత్యధిక ప్రాంతాలలో పడే అవకాశం ఉంటూ క్షేత్రీయ విస్తృతి.